హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రేషన్ కార్డుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ ఈకేవైసీకి మరో ఛాన్స్ అయితే ఇచ్చారండి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా నిత్యావసర సరుకులను పొందుతున్నటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వం కొంత ఊరటనిచ్చింది. రేషన్ లబ్ధిదారులటువంటి వారికి ఈకేవైసీ ప్రక్రియ గడువును ఈ నెలాఖరులోగా ముగియనుండగా రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం అయితే కల్పించింది. అదేవిధంగా ఫిబ్రవరి నెలాఖరు వరకు సద్వినియోగం చేసుకోవాలని ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులో, మీ సేవా కేంద్రాల్లో పెరుగుతున్న రద్దీ, ఇంకా పూర్తి కాని లబ్ధిదారుల ప్రక్రియ నేపథ్యంలో సర్కార్ మరో అవకాశం అయితే ఇచ్చింది. ఈ మేరకు పౌర రాష్ట్ర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ గారు ఉత్తర్వులు శనివారం నాడు జారీ చేశారు. అదేవిధంగా జిల్లాల్లోని ప్రజలకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా 684 రేషన్ షాపుల్లో నిత్యావసర సరుకులు సిద్దిపేటలో అయితే అందజేశారు. అదేవిధంగా ప్రభుత్వ రికార్డుల ప్రకారం జిల్లా వ్యాప్తంగా 2,91,144 రేషన్ కార్డులు, వీటి ద్వారా 8,94,586 మంది లబ్ధిదారులకు సరుకులు పంపిణీ చేస్తున్నారని చెప్పేసి సిద్దిపేటలో ఈ విధంగా సమాచారం అయితే ఇచ్చారు. అదేవిధంగా కోవిడ్ ముందు తర్వాత జిల్లాల్లో వివిధ కారణాలతో చాలామంది మరణించినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. వారి పేర్లు ఇప్పటికీ రేషన్ కార్డులో అలానే కొనసాగుతున్నట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది. మరోవైపు 9 ఏళ్లుగా రేషన్ కార్డులో పేర్ల తొలగింపు ప్రక్రియ జరగలేదు. దీనితో వాస్తవం లబ్ధిదారుల సంఖ్య పారదర్శకంగా ఉండేందుకు ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియ తెర మీదకు తెచ్చినట్లయితే తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ రేషన్ కార్డునకు వెళ్ళి నంబర్ ఆధారంగా అందులో కుటుంబ సభ్యుల ఈ పాస్ మిషన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. దీనితో లబ్ధిదారులకు పెద్ద ఎత్తున రేషన్ కార్డులకు సంబంధించి దుకాణాల వద్ద అనుగుణంగా ఈ పాస్ సంఖ్యలకు ఈకేవైసీ ప్రక్రియలో భాగంగా రద్దీ అయితే పెరుగుతుంది. అదేవిధంగా దీన్ని గుర్తించినటువంటి ప్రభుత్వం గడువును ఈ నెల వరకు ఉండగా అయితే ఫిబ్రవరి చివరి వరకు దాన్ని పొడిగిస్తూ అయితే ఉత్తర్వులు ఇచ్చింది. అన్ని జిల్లాల్లోని వాళ్ళకు సంబంధించి కార్డులోని ప్రతి లబ్ధిదారులు తప్పనిసరిగా ఈకేవైసీ ఇవ్వాలని ఫిబ్రవరి నెలాఖరులోగా ఇచ్చేందుకు ప్రభుత్వం కొత్తగా ఆదేశాలు కూడా జారీ చేసింది. అదేవిధంగా దీన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని ఇప్పటి వరకు జిల్లాల వారీగా చూసుకుంటే అన్ని జిల్లాల్లో చాలా వరకు కేవైసీ అయితే నమోదు అయిందని, ఇంకా చాలామంది ఉన్నారని చెప్పేసి ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.